హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అమౌంట్కు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. వీళ్ళ ఖాతాలో నాలుగు వేల రూపాయలు అయితే జమ చేయనున్నట్లు సమాచారం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పద్దెనిమిదవ విడత మహాలయ అమావాస్య తర్వాత అంటే అక్టోబర్ ఐదవ తారీఖున ప్రధాని నరేంద్ర మోదీ విడుదల చేసే అవకాశం అయితే ఉంది. అయితే pm kisan పథకం కింద ఈ మొత్తం సంవత్సరానికి ఆరు వేల చొప్పున రైతుల ఖాతాలో అయితే అమౌంట్ జమ చేస్తున్నారు. ఈ మొత్తం ఒకేసారి కాకుండా మూడు విడతలను అయితే అమౌంట్ అయితే జమ చేస్తారన్నమాట. ఇక మనకు pm kisan పథకానికి సంబంధించిన అమౌంట్ నాలుగు వేల రూపాయలు వీరి ఖాతాలను అయితే జమ చేస్తారున్నారు. అంటే ఎవరికైతే మనకు పదిహేడో విడత డబ్బులు పడలేదో ఆ పదిహేడో విడత రెండు వేలు ప్లస్ ఈ పద్దెనిమిదో విడత రెండు వేలు కలిపి నాలుగు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలో అయితే జమ చేయనున్నారు. ఇక ఎవరైతే పదిహేడో విడత పడిన రైతులు ఉన్నారో వాళ్ళకు కేవలం రెండు వేల రూపాయలు జమ జమ అవుతాయి. పద్దెనిమిదో విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు అయితే జమ చేస్తారనమాట. అయితే మనకు ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఈ pm kisan ఈ రెండు వేల రూపాయలు కావచ్చు, ఈ నాలుగు వేల రూపాయలు కావచ్చు జమ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటివరకు ఇంకా మీరు ఇంకా ఈ pm kisan సంబంధించిన పథకానికి సంబంధించిన ఈకేవైసీ కంప్లీట్ చేసుకోకపోతే మీ దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్కి వెళ్ళి కంప్లీట్ చేసుకొని, లేదా మీరు కూడా మొబైల్లో కూడా ఈ ఈకేవైసీ ప్రక్రియను అయితే కంప్లీట్ అయితే చేసుకోవచ్చు. ఐదు తారీఖు లోపు ఇది కంప్లీట్ చేసుకుంటే మీకు రెండు వేల రూపాయలు అయితే జమ అవుతాయి.